హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో యాసంగి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడు ఎప్పుడు వస్తాయని ఇప్పటికే చాలామంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారు. సో ఈసారి మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో యాసంగి సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ విధంగా డబ్బులు జమ చేస్తుంది, అలాగే హామీ ఇచ్చిన విధంగా ఏ రోజున మన ఖాతాలో అనేది యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు వస్తాయని ఇప్పటికే చాలామంది ఏమైనా రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో మీకైతే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. అలాగే చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఒక 2 నిమిషాల్లోనే మీకైతే గత ప్రభుత్వం పరిపాలిస్తే ఏ విధంగా ఉంది, ఈసారి రేవంత్ రెడ్డి సర్కార్ పరిపాలిస్తుందో ఏ విధంగా అవుతుందో ఒక్కసారి మీ అభిప్రాయం కూడా వీడియో కింద కామెంట్ రూపంలో చెప్పండి. ఎందుకంటే ఇప్పటికే చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కదా, మీకు కామెంట్ అయితే చేయండి, మనకు ఒక అవగాహన అయితే ఉంటుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మనకి 2024లో డిసెంబర్లో వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎకరానికి 15,000 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పి మాట అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఆ మాట ప్రకారంగా 15,000 కాస్త 12,000 రూపాయలు చేయడం అయితే జరిగింది. ఆ 12,000 రూపాయలు కూడా సరిగా పంట పెట్టుబడి సంగీత పంటలకు ముందు ఇస్తున్నారా అంటే కొన్నిసార్లు ముందు ఇవ్వడం అయితే జరిగిందండి. మరి కొన్నిసార్లు అయితే తర్వాత అయితే ఇచ్చారు. మరి ఇప్పుడు యాసంగి సీజన్ సంబంధించిన పంటలకైతే మరి పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఉన్నాయా మరి లేవా అంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ విధంగా చేస్తుందో ఇప్పటికే చాలామంది రైతులకైతే అర్థమైతే అయిందండి. ఎందుకంటే 2 లక్షల రుణమాఫీ చేసి 2 లక్షల రుణమాఫీ ఎంతమందికి చేసారో తెలిసిందే కదా. మరి అదేవిధంగా ఇప్పుడు కూడా రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే ఇస్తామని చెప్తున్నారు. కానీ ఇప్పుడైతే ప్రభుత్వం తరపు నుంచి ఎలాంటి డబ్బులు అయితే రైతుల ఖాతాలో అయితే రాలేదండి. ఎందుకంటే జనవరి 14వ తారీఖున రైతుల ఖాతాలో యాసంగి సీజన్ సంబంధించిన ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున పంట పెట్టుబడి సాయం కింద మన తెలంగాణలో ఉన్న 70 లక్షల మంది రైతులకైతే అందిస్తామని చెప్పారు. దాని ప్రకారంగా చూసుకుంటే సుమారుగా 9,000 కోట్ల పైగా వచ్చేసి ఆర్థిక ఖర్చు అయితే వస్తుంది. ఆల్రెడీ ఆర్థిక శాఖ వారు కూడా రిపోర్ట్లు అయితే అందించడం అయితే జరిగిందని చెప్పారు. దాని తర్వాత ఏం చేస్తున్నారంటే మన తెలంగాణలో మళ్ళొక్కసారి సర్వే అయితే చేపిస్తున్నామని చెప్తున్నారు. ఈ సర్వే ఎందుకు చేపిస్తున్నారంటే ఎవరైతే పంటలు వేసి ఉన్న రైతులైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే రైతు భరోసా సంబంధించిన డబ్బులు చెల్లాలి అనే ఉద్దేశంతో ప్రజెంట్ జపాన్ టెక్నాలజీ అంటే మనకి ప్రజెంట్గా శాటిలైట్ మ్యాప్ ఏదైతే ఉందో దాన్ని ఆధారం చేసుకుని ఏ జిల్లాలో ఎంతమంది రైతులైతే ఉన్నారో, ఏ పంట సాగు చేస్తున్నారు, ఇది సాగు చేసే భూమియా లేదా బీడు భూమా అని మళ్ళొక్కసారి సర్వేతో చేపిస్తున్నారని చెప్తున్నారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. అదేవిధంగా ఇప్పుడు చూసుకుంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తాయంటే ఈ ఫిబ్రవరి చివరి నాటికైనా సరే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయండి. కాకపోతే గతంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ఏ పంటకి ఆ పంటకి ఇవ్వడం అయితే జరిగింది. మరి ఇప్పుడు వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ ఎందుకు ఇంత లేట్ అయితే చేస్తుంది? దీనిపైన మీ అభిప్రాయం కూడా వీడియో కింద కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన jobs update.